Hello hi friends, welcome to our channel. 3 రోజుల నుంచి వీడియోలు చేయట్లే మనము. వీడియోలు ఎందుకు చేయట్లేదంటే మీకు తెలిసిందే. మీకు తెలియనిది ఏముంది బా, తెలుసు కదా, ఆల్రెడీ చెప్పినా నేను. ఇంట్లో నాకు కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ అయ్యి నెట్ కనెక్షన్ లేకుండా పోయిందనమాట. లేకుండా పోయిందంటే అదేం ఉట్టిగా లేచిపోలే, ఇంట్లో వాళ్ళు నెట్ కనెక్షన్ ఇవ్వడం లే, మనం యూట్యూబ్ ఛానల్ వీడియోలు చేయొద్దని. సో అందువల్ల వీడియోలు చేయలే. ఇప్పుడు కూడా ఎందుకు చేస్తున్నానంటే నేను వేరే ఊరికి వచ్చినాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే 3 రోజుల నుంచి కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. మేము కొత్త రూమ్కి పోవడం, అక్కడ కొత్త రూమ్లో కొంచెం బూసి అవి ఉంటాయి కదా, అంటే అది ఒక 5 నెలల నుంచి వాడట్లేదు అనమాట. ఆ ఇంట్లో ఉన్నటువంటి బూసి, చెత్త చెదారం, డస్ట్ ముక్కుల్లోకి పోయి దగ్గు, పరిచయం, జ్వరం 3 అటాక్ అయినాయి. హెడ్ఏక్ కూడా. అసలు ఇది కరోనా సింటమ్స్ ఏమని కూడా భయపడినాము, చూడాలా. ఎందుకంటే ఇప్పటికి 3 రోజుల వరకు అయితే కొంచెం బాగానే ఉంది. మళ్ళీ అటాక్ అయిందంటే మాత్రం కరోనా టెస్ట్ కూడా చేయించుకోవాలా. సో దానివల్ల వీడియోలు చేయడానికి వీలు దొరకలే. ఇప్పుడు కూడా ఎందుకు చేయాల్సి వస్తుందంటే నేను వేరే ఊరికి వచ్చిన, మా తమ్ముంది ఎంగేజ్మెంట్ ఉంటే, సో ఆ ఊరికి వచ్చినాం కదా, కొంచెం ఆ ఊరు ప్లేస్లో ఒక్కొక్క వీడియో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఊరు బయటకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈ వరమల్ల అనమాట, ఈ ఊర్లో. అది మెయిన్ మేము వీడియో చేయకపోవడానికి అస్సలు రీజన్ ఇదనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకా మనం చెప్పినా నేను మన ఛానల్లో విహారీ సుచయ్ విహారీ ఛానల్లో కొండలు గుట్టలు చూపిస్తానన్న. మీరు కొండలు గుట్టలకి తగినంత ప్రోత్సాహం అయితే ఇవ్వలే. అదేవిధంగా కొంచెం నెగిటివ్ కామెంటర్స్ కూడా రచ్చరచ్చ చేస్తున్నారు. నేను నెగిటివ్ కామెంట్ వాళ్ళ మీద కూడా కొంచెం మనం కూడా రచ్చ చేస్తున్నాము. సో ఆ రచ్చ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే వదిలిపెట్టేది ఏం లేదు. ఎవడన్నా మనల్ని గెలికితే మనం ఇంకా ఎక్కువ గెలుకుతాం అనమాట. కొంతమంది మనకి యాటిట్యూడ్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అంటున్నారు. యాటిట్యూడ్ అంటే ఏందో మళ్ళీ వాళ్ళే చెప్పాలి నాకు. నేనేం ఎవరిని తిట్టట్లే, ఎవరిని కాకపోతే ఏంటంటే మనల్ని విమర్శించిన మనకి నెగిటివ్ కామెంట్ పెట్టిన నేను మాట్లాడుతున్నా. సో దీన్ని కూడా యాటిట్యూడ్ బాగాలేదనుకుంటే ఆ బాగాలేదన్నోనికి వానికి బాగుండదు, నాకు కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని మాత్రం వదలదు. నా పరిస్థితులు, నా ఫ్యామిలీ ఇష్యూస్ ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నా సరే నేనైతే వదిలిపెట్టాను, నో డౌట్ అది. ఎందుకంటే ఇలా ఎంతమందో వాళ్ళు ఎంతమంది జీవితాలను నాశనం చేసింటారు అనమాట. అటువంటి వాళ్ళని నేను ఎందుకు మాత్రం వదులుతా చెప్పు. ఇప్పుడు వాళ్ళు వదిలిపెట్టిండొచ్చు కాక, ఎందుకంటే ఒకడొకడు ఒక రకమైన భయాలతో బతుకుతుంటాడు ఈ భూమి మీద. నేనైతే ఒకరికి భయపడి బతికేదైతే అస్సలు లేదు. అందులో మనల్ని గిల్లుకొని మనల్ని ఇబ్బంది పెట్టినైతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది అన్యాయంగా. ఇప్పుడు నేను ఎవరిని ఏం కీడు, ఎవరిని తిట్టాను, ఒకరిని కీడు చేయను, ఏం చేయను. మరి నన్ను అటాక్ చేసిన నేను ఎందుకు ఇచ్చిపెడతా చెప్పు? ఇచ్చిపెట్టకూడదు కదా. సో అది పోరాటం అలానే కొనసాగుతుంది. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్లో కొన్ని హర్రర్ వీడియోస్ చేస్తామనుకుంటున్నా. అది కూడా ఏంటంటే చాలామంది పబ్లిక్ని, బయట సమాజాన్ని, అందరినీ బయట దయాలు ఉన్నాయి అని భయపిస్తూ వీడియోలు చేస్తున్నారు.
మనం భయపించి చేస్తామా అంటే చూద్దాం, అది భయంకరంగా ఉందా మనం చేసే వీడియోస్, అందులో నిజంగానే దయాలు ఉన్నాయా లేవా అన్న విషయాలు మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా నేను వీడియోలు చేస్తా. ఒకవేళ ఉంటే ఉంటాయి, లేకపోతే లేవు. ఇప్పుడు ఉన్నాయా లేవా అనేది నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను కూడా ఎన్నడూ చూడలేదు దయాన్ని. అందరూ మన యూట్యూబ్లో కొంతమంది హర్రర్ వీడియో చేసేటోళ్ళు చూపిస్తున్నారు. మరి చూపిస్తున్నారంటే అవి ఉన్నట్టా లేనట్టా అర్థం కాని విధంగా చూపిస్తున్నారు అనమాట. కొన్ని మ్యాజిక్లు యాడ్ చేసి. మనమైతే ఎలాంటి మ్యాజిక్లు యాడ్ చేయము, ఉన్నది ఉన్నట్టుగా తీస్తాం. ఆటోమేటిక్గా నిజాయితీగా నిజం చెప్తాం. ఇంకొకటి ఏంటంటే చెప్పినా కదా మీకు, 3 రోజుల నుంచి హెల్త్ బాగాలేదు, జ్వరం, దగ్గు అన్నీ ఇంకా పరిచయము మొత్తం ఉన్నాయి. ఈవెన్ ఇట్లా ఫోన్ కూడా పడకలేని పరిస్థితి వస్తుంది, చేయి నస్తుంది అనమాట. తెలుసు కదబ్బా, ఫీవర్ అటాక్ అయిందంటే మనిషిలో ఎనర్జీ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి అనమాట. సో తగ్గడం వల్ల నేను వీడియో చేయడానికి కూడా ఆస్కారం లేకపోవడం. ఇంకొకటి ఏంటంటే ఫీవర్ వచ్చి 2 రోజులు పూర్తిగా మంచానికి పడిపోయాను అనమాట. అందువల్ల వీడియోలు చేయలేదు. ఇంకా మీదట ఉంటాయి. కొంచెం ఈరోజు క్యూర్ అయినా అనమాట, రేపటి నుంచి చేస్తా. బట్ కొంచెం నెట్ ప్రాబ్లం ఉంది. మరి ఫోన్ రీఛార్జ్ చేసుకుందామా అంటే అది ఏం సరిపోదు మనకు. ఇంకా ఇంట్లో ఏపీ ఫైబర్ నెట్ ఉన్నా మనకు అది అవకాశం లేదు. దాన్ని ఏం చేయాలో అర్థం కాలే. ఊరు మారదాం అనుకుంటుండా, రూమ్ మారదాం అనుకుంటుండా, ఎన్నో సమస్యలు ఉన్నాయి. సో అవన్నీ నేను మీకు చెప్పడం మంచిది కాదు, చెప్పితే మాత్రం అవి తీరుతాయని కాదు. కాకపోతే ఏంటంటే మీకు ఇష్యూ ఏందో తెలవాలనే ఉద్దేశంతో ఆ విధంగా చెప్తున్నా. ఇక ఇంతే బా ఈ వీడియో. నేనేంది, నా పరిస్థితి ఏంది, అసలు నేను ఎందుకు ఈ 3 రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు అన్న విషయాలు మీకు క్లారిటీగా మీకు తెలియాలనే ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. ఈ రోజైతే నేను ఈ ప్లేస్కి వచ్చిన కొంతవరకు మైండ్ ఫ్రెష్ అయింది. ఎందుకంటే ఇంటి దగ్గరనే బాధపడుతూ కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా డిప్రెషన్లో ఉంటే, సో ఈరోజు కొంచెం ఎనర్జీ వచ్చింది. ఈ ఎనర్జీని ఇలానే కొనసాగిస్తా. ఇంకా మొదట మనకు వీడియోలు కూడా చెప్తున్నా కదా, హర్రర్ టైప్ వీడియోలు చేద్దాం అనుకుంటున్నా. అవి కూడా చేసి దుమ్ము దుమ్ము దుమారం లేపుదాం, ఓకేనా? ఓకే బంగా, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.